We want justice. We want justice. Justice, justice, justice. Justice, justice, justice. కల్పించాలి ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులను వెంటనే. కల్పించాలి ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులను వెంటనే. We want justice. We want justice. భర్తీ చేయాలి టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులను వెంటనే. భర్తీ చేయాలి టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులను వెంటనే. Justice, justice. భర్తీ చేయాలి టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులను వెంటనే. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రామాయంపేట శాఖ ఆధ్వర్యంలో డీఈఓ యొక్క దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు లేక విద్యార్థులు విద్యను కొనసాగించలేకపోతా ఉన్నారు. అలాగే ప్రైవేట్ పాఠశాలలో, ప్రైవేట్ కళాశాలలో అధిక ఫీజులు తీసుకుంటున్నా కానీ ఏ ఒక్క విద్యాధికారి కూడా ఇంతవరకు స్పందించడం లేదు. ఎందుకోసం స్పందిస్తలేరో విద్యార్థులకు అధికారులు సమాధానం చెప్పాలి. వెంటనే అధిక ఫీజులు తీసుకుంటున్నటువంటి పాఠశాలలపైన, కళాశాలలపైన చర్యలు తీసుకోకపోతే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఉద్యమిస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మద్యానికి మంత్రిని పెట్టే తెలివి ఉన్నది కానీ విద్యకు మంత్రిని పెట్టే తెలివి లేకుండా పోతుంది. వెంటనే విద్యాశాఖ మంత్రిని వెంటనే అమలు చేయాలి. ఖాళీగా ఉన్నటువంటి టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలి. లేకపోతే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం. జై హింద్, జై భారత్.
ఎక్కడైనా సరే, భిక్నూరి, కామారెడ్డి, ఓన్లీ రాంపేట.